శ్రీ వాసవిమాత దేవాలయంలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మెహందీ వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవిమాత దేవాలయంలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా సోమవారం ఆలయంలో మహిళలు, భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు గోరింటాకు ఒక దగ్గర పేర్చి వాటికి పూజలను నిర్వహించి అనంతరం గోరింటాకు ప్రత్యేకంగా తయారు చేస్తూ ఆటపాటలతో మహిళలు సామూహికంగా గోరింటాకును తయారు చేసి ఒకరినొకరు గోరింటాకుతో అలంకరించుకొని శ్రావణమాసం గోరింటాకు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలు భట్టు సంధ్య, ఉపాధ్యక్షురాలు పెద్ది అశ్విని, కోశాధికారి భట్టు సుజాత మరియు మహిళా కార్యవర్గ సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
మనందరము వాసవి మాత భవనంలో, వైశ్య భవనంలో మనందరము గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ గోరింటాకు అనేది మనం ఎందుకు పెట్టుకుంటాం? మనకు గౌరీమాత అంటే అందరికీ చేసుకునే అమ్మ. ఆ గౌరీమాత చిన్నప్పుడు గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి గోరింటాకు తెంపుతుంటారు. తెంపుతుంటే అప్పుడు గౌరీమాత ఎర్ర ఎర్రగా ఆమె దగ్గర రక్తం కారుతుంది అన్నట్టు, ఒళ్ళో నుంచి రక్తం కారి కింద పడితే ఆ ఆకుతోని చల్లగా చేసుకొని ఆ అమ్మవారు అందరికీ అప్పుడు ఆశీర్వదిస్తుంది అన్నట్టు. గోరింటాకు ఎవరైతే పెట్టుకుంటారో చల్ల చల్లని చేతులతోని అందరూ పిల్ల పాపలతోని చల్లగుండి ఇప్పుడు వచ్చే అంటు వ్యాధులు ఇవేవి రాకుండా మనకు అమ్మవారు ఆశీర్వదిస్తారు. కాబట్టి మనందరం గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకుంటాము. కాబట్టి ఈరోజు వైశ్య భవనంలో అంగరంగ వైభవంగా మహిళలందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాము. అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ జై వాసవి మాత.
జై జై వాసవి.
మా ఆఫీస్ కింద ఉంది షాప్, ఆంధ్రజ్యోతి ఆఫీస్ కింద.
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం
ఆంధ్రజ్యోతి ఆఫీస్ కింద ఉంది షాప్, మెడికల్ షాప్.
జరుపుకోవడం జరిగింది ఈరోజు. ఈ ఆషాఢ మాసం అనేది చాలా గొప్ప, మహిళలందరికీ చాలా గొప్పగా ఉంటుంది. ఆషాఢ మాసం అనేది, ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రోగ్రాం జరుపుకోవడం మహిళలందరికీ చాలా విశేషమైనది. గోరింటాకు అనే పేరు ఎలా వచ్చింది అంటే, గౌరీ ఇంటి ఆకు అని అనగానే మనకి గోరింటాకు అని పేరు వచ్చింది. ఈ గోరింటాకు అనేది మహిళలందరికీ చాలా ఇష్టంగా మనం జరుపుకుంటున్నాము.
వాసవిమాత టెంపుల్ వల్ల మహిళా మనులందరూ కూడా గోరింటాకు సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. అసలు ఈ గోరింటాకు సంబరాలు ఎందుకు చేసుకుంటారనంటే, మహిళలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే, మనకి జ్యేష్ఠ మాసం నుండి వర్షాలు స్టార్ట్ అయ్యి ఆ ఆషాఢ మాసం కల్లా చాలా ఎక్కువైపోతాయి.
అన్నా
ఏరు దాటే వాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఆ నీళ్ళల్లో తడవడం తప్పదన్నమాట.
మాట్లాడు, ఎప్పుడు మాట్లాడాలని మాట్లాడు.
చేతులకి కాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి రుగ్మతలు రావడం జరుగుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో లేత లేత చిగురు తోటి గోరింటాకు చెట్లు మొలుస్తాయి కాబట్టి ఆ చిగురులు అవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినటువంటివి. ఆకులే కాదు, బెరడులు, దాని యొక్క పువ్వులు అన్నీ కూడా మనకి ఔషధ గుణాలు కలిగినటువంటి కాబట్టి మన రుగ్మతలను తగ్గించే గుణం వాటికి ఉంది, ఔషధ గుణాలు కలిగినాయి. ఇదేమో పౌరాణికంగా. ఇక మనకి వేదాల ప్రకారము, పురాణాల ప్రకారం ఏంటంటే, పార్వతీదేవి వాళ్ళ యొక్క చెలికత్తెలతోటి వనంలోకి వెళ్తుంది ఆడుకోవడానికి చిన్న వయసులో. అలా ఆడుకుంటూ ఉంటే ఏమవుతుంది, ఆ అమ్మాయి రజస్వల అవుతుంది. అవుతుంటే వెళ్తూ ఆ అమ్మాయి ఎలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ విధంగా అక్కడ డ్రాప్స్ పడతా ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క వృక్షాలు మొలుస్తాయన్నమాట. ఆ వృక్షాలు మొలయటం వల్ల చిన్నపిల్లలు ఆకతాయితనం కదా, అరే చెట్టు బాగుంది అని చెప్పేసి పార్వతీదేవి ఆకులను తెంపుతుంది. తెంపినప్పుడు తన చేతులు మొత్తము రెడ్డిగా అయిపోతుంది అనమాట. రెడ్డిగా అయిపోతే తన స్నేహితులు భయపడిపోతారు. అయ్యో పార్వతీమాత ఎందుకో చేతులు రెడ్డిగా అయిపోయింది భయపడిపోయి వాళ్ళ నాన్నగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, మహారాజా, అమ్మాయి చేతులు చాలా ఎర్రపడిపోయాయి, మాకు చాలా భయంగా ఉంది అంటే, అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న బయటకు వచ్చేసి ఏమంటారంటే, అయ్యో పాప ఇలా ఇలా జరిగిందంటే బాధపడమాకండి, నాకేం నొప్పిగా లేదు, నేను ఈ విధంగా వెళ్ళడం వల్ల చెట్టు మొలిసింది, ఆకులను తెంపడం వల్ల రెడ్డిగా అయ్యింది అంతే అనుకుంది.
కింద వస్తుంది కావచ్చు. అదే ఇదేంది?
ఎంబటే పార్వతీదేవి నుదుట ఉన్న కుంకుమ బాధపడిపోతుంది, భయపడిపోతుంది. అయ్యో నా స్థానం పోతుందా, ఈ ఆకుల వల్ల ఎర్రబడింది కదా, మరి బొట్టు భయపడిపోయి నా స్థానం ఏమైపోతుందా అని అంటే పార్వతీదేవి అప్పుడు అంటుంది కదా, నువ్వేం భయపడాల్సిన పని లేదు, ఈ ఆకుల వల్ల ఎక్కడ మహిళలు ఎక్కడ పెట్టుకున్నా కూడా ఎర్రగయ్యే గుణాన్ని నేను వాటికి ఇస్తాను, నీ స్థానాన్ని నీకే ఇస్తాను అని చెప్పేసి బొట్టుకి కుంకుమకి ఆ వరాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మనము చేతులకి కాళ్ళకి ఎక్కడ పెట్టుకున్నా గోరెంటాకు పండుద్దే గాని నుదుట పెట్టుకుంటే మాత్రం పండదు. ఎందుకంటే అది కుంకుమ యొక్క స్థానం అన్నమాట. ఇది పురాణ గాథ. అందుకే గోరెంటాకును అందరూ ధరించాలి. ఆషాఢ మాసంలో రుగ్మతలు వస్తాయి కాబట్టి ఆ రుగ్మతలు నివారించుకోవడానికి ఈ గోరెంటాకును మనం మహిళలు ఎక్కువగా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు వాటర్లో ఎక్కువగా పనిచేస్తారు కాబట్టి చేతులు కాళ్ళు పగుళ్ళు వస్తాయి.
అటే పోతారు, దూరం దూరం పోతారు, అటే పోతారా?
ఆ పగుళ్ళు తగ్గించుకోవడానికి ఈ గోరెంటాకులు పెట్టుకోవడం జరుగుతుంది. జై వాసవి.